Audio Jungle.
Carmel మాత ఉత్సవ సందర్భంగా గుర్రంపోడు మండలం బొల్లారం గ్రామంలో ఉమ్మడి జిల్లా స్థాయి గ్రామీణ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. అందులో భాగంగా మొదటి బహుమతి నల్గొండ టీంకు పదిహేను వేల రూపాయలు వికేఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వెలగపూరి కర్ణాకర్రావు గారు అందజేశారు. రెండవ బహుమతి పన్నెండు వేల రూపాయలు బొల్లారం టీంకు కామల్ల రేవతి నరసింహ అందజేశారు. మూడవ బహుమతి ఆరు వేల రూపాయలు కామల్ల జనార్దన్ అందజేశారు. జెర్సీ దాత పదకొండు వేల రూపాయలు జంగాల వినోద్ అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత తదితరులు పాల్గొన్నారు.
Once again, hearty congratulations to the winners of K K S S Nalgonda. గా కోరుతున్నాము. Thank you, congratulations. దయచేసి నెక్స్ట్ టైం మాత్రం ప్రాక్టీస్ చేసి గట్టిగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది చిన్న విన్నపం మాత్రమే. జనార్దన్ గారు.
ఈరోజు ఈరోజు ఈ వాలీబాల్ టోర్నమెంటుకు ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్న నల్గొండ టీంకు ఫస్ట్ ఆల్ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ బొల్లారం మా యూత్, అంటే నల్గొండ అన్న మా యూతే, కానీ బొల్లారంలో ఫస్ట్ ఇంత చిన్న మారుమూల గ్రామంకి వచ్చి బొల్లారంలో ఒక వాలీబాల్ పెడదామని రెండు సంవత్సరాల క్రితం నుంచి అనుకుంటున్నారు. కానీ లాస్ట్ ఇయర్ నుంచే ఇది సక్సెస్ కావడం జరుగుతుంది. దానికి ముందుకు నాతో పాటు టీచర్గా జనార్దన్ గారు, అదేవిధంగా మన సర్పంచ్, మాజీ సర్పంచ్ నరసింహ గారు ముందుకు రావడం వల్ల ఫస్ట్ సంవత్సరము సక్సెస్ కావడం జరిగింది. అదేవిధంగా రెండోసారి ఇంకా కొంచెం మంచిగా చేద్దాం సార్, ఓ మనం మీరు ముందుకు రావాలని నా దగ్గరికి నల్గొండకు మన యూత్ బొల్లారం నుంచి రావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నా వంతు సపోర్ట్ ఉంటా, మీరు ముందుకు వెళ్ళండి అని వాళ్ళకు నేను మా హామీ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు వచ్చిన సమయంలో నేను చాలా బిజీగా ఉంటిని. బిజీ అన్న ఓడు మాట్లాడకూడదు ఈడ, కానీ వాళ్ళు చూసిర్రు నన్ను ఓ క్వాలిటీ ప్రోగ్రాంలో ఉన్న అయినా వీళ్ళు ఇరవై మంది మన దగ్గరకు వచ్చారు, వీళ్ళకు టైం ఇవ్వాలి, కొంచెం సేపు మాట్లాడి వీళ్ళని పంపించాలనే ఒక్క ఉద్దేశంతో వీళ్ళకు ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చి ఎక్కువ ఇవ్వలేకపోతున్నా, మీరు పెట్టుకోపోండి, ఏదో రోజు చెప్పండి, నేను కంపల్సరీ ఆ రోజు నేను మన ఊరికి వస్తా అని మాట ఇవ్వడం జరిగి వీళ్ళని పంపించడం. అదేవిధంగా ఇప్పుడు జనార్దన్ గారు ఒక మాట చెప్పారు, మన టీచర్, టీచర్ అంటే నాకు ఎంత గౌరవం అంటే జనార్దన్ గారు కావచ్చు, ఇలా కావాల నరసింహ మన సర్పంచ్ కావచ్చు, నా నేను కావచ్చు. ఎందుకంటే అంటే ఇలా బొల్లారం నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వెళ్ళి యూత్, నేను యూత్ గురించి చెప్తున్నా, నేను ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలా బయటికి వెళ్ళబట్టికే ఇలా జనార్దన్ గారు ఇలా కూర్చోవాల కూర్చోగలిగినాం. అదే నరసింహ గారు గిట్ట ఇలా మనకు సర్పంచ్ అయ్యిందంటే బయటికి వెళ్ళి కష్టపడి రావట్టికే ఇంత సంపాదించుకుని ఆర్థికంగా ఉండబట్టికే బొల్లారంకు సేవ చేయడానికి అప్పుడు మన సర్పంచ్గా ముంగలకు వచ్చిండు. ఇప్పుడు జనార్దన్ గారు గిట్ట పోయినసారి నుంచి నేను రెండు సంవత్సరాల నుంచే మనం పరిచయం ఎక్కువ నాకు జనార్దన్ గారికి టీచర్గా రెండు సంవత్సరాల నుంచి బొల్లారంలో ఏది ఉన్నా నా వంతు నేను చేస్తా అని చెప్పి నాకు గిట్ట మధ్యలో మాట్లాడడం కూడా జరుగుతున్నది. ఇట్లా నరసింహతో పాటు మన జనార్దన్తో పాటు నేను ఇంకా మీ యూత్ ఇట్లా మీ మీరు యూత్ ఇట్లా ఏమిందంటే ఏ రంగంలోనైనా కావచ్చు, వాలీబాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఏ రంగంలో మీరు సక్సెస్ఫుల్గా వచ్చి ఏ రంగం ఎంచుకున్నా మీ ఒక్కొక్క ప-, ఒక్కొక్కరు ఏ రంగంలో అభివృద్ధి అవుతున్నారో మీకే తెలుస్తుంది. నాకు నేను ఇంట్లో కూర్చుంటా నాకు ఆడరాదు, నేను ఇలా సక్సెస్ కాలేను అనుకుంటే ఏది రాదు మనకు. ఎల్లనైనా ట్రై చేస్తే అన్నీ మనకు ముంగలకు వస్తాయని నేను, నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఎందుకు అనంటే యువతకు ఎందుకు చెప్తున్నానంటే మీరు అందరు కష్టపడండి. ఒకప్పుడు నేను హైదరాబాద్ పోయినప్పుడు కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నా, నేను నేను కాంట్రాక్టర్ అని ముంగలు పోయినప్పుడు అప్పుడు తెలంగాణ లేదు, మనకు ఏపీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు మనం ఎంత చిన్నవాళ్ళమో మీరు గుర్తుంచుకోవాలి. అలాంటప్పుడు టెండర్ వేయడానికి ఒక ఆఫీసు పోతే అసలు లేవడం కాదు, ఈయన కాంట్రాక్టరా అని కనీసం చేరు కాదు, ఈయన టెండర్ అప్లికేషన్ ఇవ్వద్దని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ అంటే నాకు అప్లికేషన్ ఇవ్వలేదని ఏ, ఏ రోజు బాధపడలే. బాధపడకుండా నేను ఏ రోజైనా సరే అదే చైర్లో కూర్చోవాలి వీళ్ళతో పాటు ఈ ఆఫీసులో అని ఆ రోజు చైర్లో కూర్చున్న ఇలా కాంట్రాక్టర్లు వ్యవస్థలో అన్నా ఈడ టెండర్ వేయకు, నేను వేసుకుంటేనే ఈడ టెండర్ నువ్వు రాకన్నా అని చెప్పడం జరుగుతుంది. అంటే ఏ విధంగా ఏ ఎంత స్థాయికి ఎదిగినామో ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనం. ఆ స్థాయికి ఎదగాలంటే ఆడన్నాడని వీళ్ళు వేరు అంటున్నారని మనం ముంగల పోతూ నువ్వేం చేస్తావు, నువ్వు ఇళ్ళకి పనికిరావు, వాలీబాల్లో పనికిరావు, నువ్వు ఆడలేవు నువ్వు అన్నప్పుడు బాధపడొద్దు. దాని కసితోటి ముంగల పోయి ఎప్పుడు మీ యూత్ ముంగల పోయినప్పుడే బొల్లారం గ్రామం మొత్తము సక్సెస్ అవుతుందని మళ్ళీ చెప్తున్నా. మీరు ఏ దారి ఎంచుకున్నా చెడు దారిలో ఎంచుకుంటే చెడు దారే పోతుంది, మంచి దారి ఎంచుకుంటే మంచి దారిలో పోతుంది. ఎంచుకునే ఉద్దేశం మీది ఉన్నప్పుడు మా వంతు ఏ సపోర్ట్ చేయమన్నా ఇప్పుడు చెప్పిండ్రు మన టీచర్ జనార్దన్ గారు, యూత్కు ఏ అవకాశం ఉన్నా ఇవ్వనంటే నాకు ఉన్నంత వరకు అవకాశాలు ఏది నేను చెప్పినా మీకు అవుతుంది అనుకున్నది ప్రతి పనిలో నేను ముంగులు ఉంటానని మీకు బొల్లారంగా ఈ గడ్డ మీద పుట్టినందుకు ఈ ఊరికి ఎంతో సేవ చేయాలన్న ఒక ఉద్దేశంతో తప్ప నేను ఏ పదవులు కానీ లేకుంటే ఏవో మెలిగించుకోవాలని ఏదో చేసుకోవాలి కాంట్రాక్ట్ అన్న వ్యవస్థ కాదు. నా పేరు మీదనే చాలామంది కాంట్రాక్ట్ వ్యవస్థలు చేస్తుంటారు. కాకపోతే ఈ విలేజ్లో పుట్టిన అందుకు మీతో పాటు కలిసి నడుద్దామని యూత్ అందరికీ మళ్ళీ చెప్తున్నా నేను.
ఇది ఇంత సక్సెస్ చేసిన ముందు ఆర్గనైజేషన్స్ కష్టపడ్డ వాళ్ళ పేర్లు చెప్పుకోవాలని తప్పులేదు. సతీష్ గారు ఆయన అండ్ ఆయన కో యూత్ అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందు మీడియా మిత్రులకు కూడా చాలా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నల్గొండ నల్గొండ వాళ్ళకు మొదటి విజేతగా వాళ్ళు విజయం స- సాధించడం జరిగింది. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ చాలా ధన్యవాదములు.
నెక్స్ట్ బొల్లారం చెప్పండి.